బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి ఒకటి గంట ముప్పై ఆరు నిమిషాల ముందు ప్రారంభమై సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు ముగుస్తుంది. ఈ మొత్తం సమయం నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం ఆరు గంటలకు అయితే బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు గంటల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాలు గంటల వరకు ఉంటుంది. సూర్యోదయం సమయం మారినప్పుడు బ్రహ్మ ముహూర్తం సమయం కూడా మారుతుంది. బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత ఏమిటి? ఆధ్యాత్మిక కారణాలు: ధ్యానానికి అనుకూలం, సానుకూల శక్తి, ఆత్మశుద్ధి. రెండు ఆరోగ్య మరియు శాస్త్రీయ కారణాలు: మానసిక ప్రశాంతత, ఆయుర్వేదం, స్వచ్ఛమైన గాలి. దేవతలకు ఎందుకు ముఖ్యమైనది అనే ప్రశ్న తరచుగా వస్తుంది. ఇది ఒక రూపకం మాత్రమే. నిజానికి ఈ సమయం మనుషులు దేవతలతో లేదా దైవిక శక్తులతో అనుసంధానం అవ్వడానికి అత్యంత అనుకూలమైనది. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలు, ప్రార్థనలు నేరుగా దైవానికి చేరుతాయని, అందుకే ఈ సమయాన్ని అంత పవిత్రంగా భావిస్తారు. బ్రహ్మ ముహూర్తంలో ఏం జరుగుతుంది అనే దానికి ఒకే మాటలో చెప్పాలంటే, ఇది మనసు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేసి దైవిక శక్తితో అనుసంధానం కావడానికి అనుకూలమైన సమయం. అందుకే మన పెద్దలు ఈ సమయంలో నిద్రలేచి పనులు మొదలు పెట్టమని చెప్పేవారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.